ఏమిటి? ఎలా జరిగింది? ఎవరు చేశారు ఈ దారుణం?
ఎవరు చేశారా? నేను తలుచుకుంటే ఏమైనా చేస్తాను అన్నారుగా, చేశారు. ఇప్పుడు ఏమీ తెలియనట్టు పరామర్శించడానికి వచ్చారా?
నిజంగా నాకేమీ తెలియదు.
రాత్రి అలాగే అనుకున్నాను. నా ఒక్క మాటకు బదులు చెప్పకపోతే నిజంగా మీకేమీ తెలియదని అనుకున్నాను. కానీ మీకంతా తెలుసు, మీకంతా తెలుసు. నే చెప్పిందంతా విన్నారు. ఇది నాకు నీతులు చెప్పడమా అనుకున్నారు. మీరు చేయదలుచుకున్నది చేశారు. తనను ఏదైనా చేస్తేనే పాము పగపడుతుంది, చేసిన వారినే కాటు వేస్తుంది. కానీ మిమ్మల్ని ఎదిరించింది నేను, ఎదురు తిరిగింది నేను. నన్ను వదిలిపెట్టి ఏమీ తెలియని మా నాన్నను ఎందుకండి పొట్టన పెట్టుకున్నారు? ఇదేనా మీకు తెలిసిన నీతి? ఇప్పటికైనా మీ కడుపు మంట చల్లారిందా? మీ పగ తీరిందా?
తమరు అంటించమన్నది ఒక్కిల్లే అయినా మిగతా వాళ్ళంతా జాగ్రత్తగా ఉంటారని మొత్తం పేట పేటంతా తగలబెట్టించారు.
ఇప్పుడేమంటున్నారు?
ఒక మూల కూర్చుని ఏడుస్తున్నారు.
ఏం బాబు, నువ్వు వేటకోలేదా?
వెళ్ళాను. నాకంటే ముందు మీరే వేటాడారని తెలిసి వచ్చేశాను.
నేను?
ఇంతవరకు మనం జంతువుల్ని వేటాడేవాళ్ళం, ఇప్పుడు మనుషుల్ని కూడా మొదలెట్టాం.
అదే
ఏ అంత చిన్న విషయంగా ఉందా మీకు?
కాక ఏ తరంలోనూ ఏ వ్యక్తి మీద పడిన మచ్చ నీ మీద పడితే ఆ అవమానాన్ని భరించి వాళ్ళని ప్రాణాలతో ఉంచడం మన వంశ గౌరవానికి అప్రతిష్ట.
మన ప్రతిష్ట కోసం వాళ్ళను సజీవ దహనం చేయటం న్యాయమేనంటారా?
మన ముందు మాట్లాడే హక్కు వాళ్ళకి లేదు.
ఏ వారు మనుషులు కారా?
కాదు, మన బానిస. మన ఉప్పు తింటున్నారు, మన మీద బ్రతుకుతున్నారు. మనం పడేస్తేనే వాళ్ళకి తిండి, మనం కనికరిస్తేనే వాళ్ళకి బ్రతుకు.
నిన్నటి వరకు నేను అదే అనుకున్నాను. కానీ డబ్బు మన బలహీనతను, కాకారాయుళ్ళు మన బుద్ధిని, అహంకారం మన కళ్ళను కప్పేస్తున్నాయని రాత్రి తెలుసుకున్నాను.
రాజేంద్ర,
ఇన్నాళ్ళు మీరు నేను గుర్తించని నిజం ఏదో ఒక రోజు మన కళ్ళు తెరిపించే పాఠం.
నిన్నెవరో దారి తప్పిస్తున్నారు. అసలు ఇవన్నీ నీకు చెప్పింది ఎవరు? నిన్ను దారి తప్పిస్తున్నది ఎవరు? చెప్పించడా?
ఎవరో కాదు, మనమే. అంటే మీ పెద్దలు మిమ్మల్ని, మీరు నన్ను దారి తప్పించారు. ఈనాడు కళ్ళు తెరిచి నేను ఏ దారిలో ఉన్నానో చూసుకున్నాను. ఇంతకాలం మీరు చెప్పిందే వేదం, చేసిందే యాగమైన. కానీ మనం బ్రతుకుతున్నది పేదవాళ్ల రెక్కల మీద, తింటున్నది వాళ్ళ కష్టార్జితం, తాగుతున్నది వాళ్ళ రక్తం. వాళ్ళను పశువులుగా చూస్తున్నాం, బానిసలుగా హింసిస్తున్నాం. యథార్థానికి వాళ్ళు కాదు బానిస. మనల్ని కూర్చోబెట్టి ఇంత వాళ్ళని చేసిన వాళ్ళకి మనం బానిస.
అయితే చాలా వరకు వచ్చావు. నీతోనే ఈ వంశ ప్రతిష్ట పోయే రోజు వచ్చినట్టుంది. అందుకే నీలో ఈ మార్పు వచ్చింది. ఇక నీతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు.
ఆగండి, ఈ రోజు మీరు చేసింది తప్పు.
అది చెప్పవలసింది నువ్వు కాదు,
మీ అంతరాత్మ. కానీ మీకు అది లేదు కనుకనే నేను చెప్పవలసి వచ్చింది.
రాజేంద్ర, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
కన్న తండ్రితో కాదు, చెయ్యని నేరానికి అమాయకుల్ని అన్యాయంగా హింసిస్తున్న ఒక పెద్ద మనిషితో. మీరు చేసిన తప్పుకి ఒక అమాయకురాలు తన తండ్రిని పోగొట్టుకుంది. పోయిన తండ్రిని ఎలాగో ఇవ్వలేము, కనీసం క్షమాపణైనా చెప్పుకుందాం పదండి. మనకున్నది ఆవేశం. ఆ తర్వాత ఆలోచిస్తాం, తలలు దించుకుంటాం. ఆ ఆవేశమే ఇంత దూరం మనల్ని తీసుకొచ్చింది. ఆ అహంకారమే మనలో మానవత్వాన్ని చంపింది. మన అంతస్తులే మనల్ని ప్రజల నుంచి దూరం చేసింది. పదండి.
రాజేంద్ర, అసలు రంగపురి రాజవంశానికి తరతరాలుగా ఎంత ప్రతిష్ట ఉందో తెలిసే మాట్లాడుతున్నావా? ఏ తరంలోనూ ఏ ఒక్కరి ముందు తలవంచడం అనేది ఈ వంశంలో ఇంతవరకు లేదు. అలాంటి స్థితి వస్తే తల కొట్టుకు వెళ్తాం.
సరే, ఆ పని చేయటం మీకు అవమానం అయితే నేనే చేస్తాను.
రాజేంద్ర, ఇంతసేపు రంగపురి వంశ మర్యాదను బయట వాళ్ళు అవమానించారనుకున్నాను. ఇప్పుడు నువ్వే అవమానిస్తున్నావు.
లేదు, రోజు రోజుకి పతనమవుతున్న మీ వంశ ప్రతిష్టను నిలబెడుతున్నాను.
నువ్వు వేస్తున్న ఒక్కొక్క అడుగు నరకాన్ని దగ్గర చేస్తుంది.
అసలు ఉన్నదే నరకంలో. నేను వేసే ప్రతి అడుగు నన్ను ఆ నరకం నుంచి బయటికి దోస్తుంది.
ఈ సంస్థానాన్ని కాదని కాదని పోయిన వాళ్ళకి పచ్చి మంచినీరు కూడా.
ఈ సంస్థానంలో ఉండి పేదవాళ్ళ నెత్తురు తాగే కంటే బయటికి వెళ్లి మంచినీళ్ళు దొరక్క చావటం మేలు.
సత్య మోసుకుపోవడానికి మా అనుమతి లేకుండా మనుషులు కూడా
మనం చేసిన పాపాలకు ఆ శిక్ష అనిపించినా ఏం తప్పు లేదు.
ఆఖరిసారిగా చెప్తున్నాను, ఒక్కసారి గడప దాటితే మళ్ళీ తిరిగి రావడానికి వీల్లేదు. నా కొడుకుగానే కాదు, ఈ సంస్థానంలో ఒక మనిషిగా కూడా ఆ అర్హత కోల్పోతా.
నేను అదే నిర్ణయంతో వెళ్తున్నాను. ఏదో ఒక రోజున మీరు ఈ గడప దాటి రాక తప్పదు. నేను తిరిగి వస్తానని మీరు కల్లో కూడా అనుకో.
అన్నయ్య, అన్నయ్య, ఏమిటన్నయ్య ఇది? ఏమిటి నిజం?
రాయి!
అన్నయ్య!
రాముడు అడవుల పాలైనా పాండవులు పరాయి పంచల పాలైనా మహనీయులు ఎందరో మట్టి పాలైనా కాలం కాదు కర్మ కాదు, విధి వ్రాసిన వ్రాత కానే కాదు. మనిషే మనిషికి ద్రోహం చేశాడు, అది విధి నెత్తిన తానే వ్రాశాడు. కాలం కాదు కర్మ కాదు, విధి వ్రాసిన వ్రాత కానే కాదు. నేల నీరు గాలి వెలుగు దేవుడు సృష్టించాడు. నేల నీరు గాలి వెలుగు దేవుడు సృష్టించాడు. నాది నీదను స్వార్థం శాస్త్రం మనిషే కల్పించాడు. చేతి కందినది నోటి కందని చిక్కులు కలిగించాడు. ఆశ నిరాశల అడకత్తెరలు తానే నలుగుతూ ఉన్నాడు. కాలం కాదు కర్మ కాదు, విధి వ్రాసిన వ్రాత కానే కాదు.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.